రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారికి వద్దన్న అదృష్ట దేవత వీరి తలుపు తడుతుంది. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేయ బుద్ధి కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరు చాలా ఆసక్తిని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారి సమయంలో గొప్ప శుభకాలం అయితే కనిపిస్తోందండి. మనసు పెట్టి చేసే పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. రానున్న పది రోజుల్లో వీరికి అంతా కూడా అదృష్టకాలం అనే చెప్పాలి. వ్యాపారంలో ఆర్థిక వృద్ధి సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందాన్ని పంచుకుంటారు. ధనయోగం కలుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ఒక్క విషయంలో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. విఘ్నాలను కలిగించే వారు పక్కనే ఉంటారు. అపోహలకు అవకాశం ఇవ్వవద్దు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్టదైవ ధ్యాన శ్లోకాలు చదివినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. సంకటహర గణపతి స్తోత్రం చదవడం మీకు ఎంతో మేలును కూడా కలిగిస్తుంది. రాబోతూ ఉన్నటువంటి పది రోజుల్లో వృషభ రాశి వారికి వీరు కోరుకున్న జీవితాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్ట యోగం అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉంది. వీరి జీవితంలో ఈ సమయంలో వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి కెరియర్ పరంగా కూడా ఎలా ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సమయంలో గురుడు షష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు పంచమ స్థానంలోను, కేతువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులు అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు తగినటువంటి ఆదాయం మీకు లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు కూడా పొందుతారు. అంతేకాదు సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన వీరికి శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. కనుక పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఊహించని ఖర్చులు ఈ సమయంలో మీకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది కూడా పెరగనుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోండి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ పెట్టాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుటుంబ సంబంధాలు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దాంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించవచ్చు. ఈ రాశి విద్యార్థులు ఉగాది తర్వాత మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో అనేక ఆటంకాలు ఎదుర ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహాన్ని పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మీరు మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఏడాదిలో ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. ఉన్నత అధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ ఆత్మవిశ్వాసం అనేది కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపైన సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. మరొక వైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో ఆహారం విషయంలో జాగ్రత్త పడాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించిన తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మేలు. ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదిస్తే మీకు మేలు జరుగుతుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా పరిహారాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు దృఢ సంకల్పం కలిగి ఉంటారు. కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్య, మకర, కుంభ రాశులకు సంబంధించినటువంటి వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం అయితే నెలకొని ఉంటుంది. వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం సాఫీగా ఉంటుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. ఈ రాశి వారికి తల్లిదండ్రులు అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా కూడా వృషభ రాశి వారికి చెందిన వారైతే ఉంటారు.
ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ కూడా లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు కనుక వీరిని ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. వీరి యొక్క గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటివి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు అనేవి రాకుండా చూసుకోవచ్చు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతాయి. అయితే శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. ఈ వృషభ రాశి వారు ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే వీరికి ఎంతో మంచిది. భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకుంటే మేలు. మీరు వివాహేతర వ్యవహారాలకైతే చాలా దూరంగా ఉండాలి. ఈ సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.